ఫ్రెండ్స్, ఈరోజు నామినేషన్స్‌లో పృథ్వీకి అండగా నిలిచి అసలు నిజాన్ని బయటపెట్టింది ప్రేరణ. జరిగిన విషయం ఏంటి అంటే, పృథ్వీ అవినాష్‌ని నామినేట్ చేసినప్పుడు పృథ్వీ ఏం చెప్పాడంటే, నువ్వు మెగా చీఫ్‌గా ఇంట్లో గొడవలు జరుగుతున్నప్పుడు కనీసం దాన్ని ఆపడానికి ప్రయత్నించడం లేదు. అట్ the same time నువ్వు ఎవరైనా గొడవ పడుతుంటే వాళ్ళ మధ్యకి సేఫ్‌గా వెళ్ళకుండా పక్కకి వెళ్ళిపోతున్నావు. మెగా చీఫ్‌గా ఉండడం అంటే వాళ్ళకి పనులు అసైన్ చేయటం కాదు. ఇంటి పెద్దగా ఉండటము. మన ఇంట్లో మన తండ్రి కానీ, మన ఇంటి పెద్ద కానీ గొడవ జరుగుతుంటే, ఏం గొడవ జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? మీరు దయచేసి కామ్‌గా ఉండండి. నాకు చెప్పండి అని నువ్వు అనాలి కదా! అంటే అప్పుడు అవినాష్ అన్నాడు, అది పర్సనల్ ఇష్యూ కదా! నేను ఎలా దూరుతాను పర్సనల్ ఇష్యూ అంటే. పర్సనల్ ఇష్యూ ఎలా అవుతుంది? రోహిణిను, విష్ణుప్రియ ఆటలో నా కళ్ళ ముందే కొట్టుకున్నారు కదా! అని చెప్పేసి అంటే, అప్పుడు అవినాష్ పృథ్వీతో అంటాడు, మరి ఈ పాయింట్ నువ్వు లాస్ట్ నామినేషన్స్ అప్పుడే చెప్పొచ్చు కదా! అంటే లాస్ట్ నామినేషన్స్ కన్నా ముందు బ్రష్ నామినేషన్స్ వచ్చాయి. నువ్వు మెగా చీఫ్‌గా లేనప్పుడు. ఆ బ్రష్ నామినేషన్‌కి సంబంధించి నేనేం చెప్పలేకపోయాను అని అంటాడు. ఆ తర్వాత గౌతమ్ అయితే ఈ విషయంలో ప్రేరణ ఎక్కడ సపోర్ట్ చేసింది గౌతమ్‌ని అంటే, అప్పుడు ప్రేరణ దగ్గరికొచ్చి అవినాష్ అంటాడు, మీరు మెగా చీఫ్‌గా చేశారు కదా! మెగా చీఫ్ అంటే అందరికి కూర్చొని న్యాయం చెప్పాలంటే, అప్పుడు ప్రేరణ ఒక పాయింట్ చెప్తుంది. అవినాష్ నీకు ఒక పాయింట్ చెప్తాను విను. ఏంటంటే మ్యాటర్, ఆ రోజు ఇసుక టాస్క్ ఉంది కదా! రోహిణి మెగా చీఫ్ అయిన టాస్క్. ఆ టాస్క్‌లో యష్మి నేను ఇద్దరం కలిసి తప్పు చేసినప్పుడు, అంటే తప్పు జరిగినప్పుడు మేమందరం వచ్చి నీ దగ్గరికొచ్చి అవినాష్ ప్లీజ్ నువ్వు మెగా చీఫ్ నిర్ణయం తీసుకో అని చెప్పాం. అంటే దాని అర్థం ఏంటి అంటే, మా అందరికన్నా నార్మల్ కంటెస్టెంట్స్ కన్నా కూడా మెగా చీఫ్‌కి ఒక పవర్ ఉంటుంది. నువ్వు డెసిషన్ తీసుకునే ఒక ఇది ఉంటుంది. సంచాలక్కి సూచించే ఒక అవకాశం ఉంటుంది కాబట్టి నీకు చెప్పమన్నాము. పృథ్వీ చెప్పిన దానిలో తప్పు లేదు. అక్కడ అంత గొడవ జరుగుతున్నప్పుడు మేబీ నువ్వు కొంచెం ఇన్వాల్వ్ అయ్యి, లేదా అక్కడ ఆపడానికి ప్రయత్నించుండి ఫస్ట్ గేమ్ ఆడండి అని ఉంటే బావుండేది. నేను చెప్పాను రోహిణికి ట్రిగ్గర్ అవ్వద్దని. నువ్వేమీ చెప్పలేకపోయావు అని చెప్పేసి అక్కడ పృథ్వీ పాయింట్‌కి అండగా నిలిచింది. ఆ తర్వాత పృథ్వీ అలాగే గౌతమ్ నామినేషన్స్‌లో వాడు వీడు అంటున్నాడు అని గౌతమ్ మన పృథ్వీని నామినేట్ చేస్తే అప్పుడు నేను ఎవరిని అనలేదు. నాకసలు వాడు, వీడు, ఆయన, ఈయన అన్న పదాలు కూడా కరెక్ట్‌గా తెలీవు. నేను జస్ట్ ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్‌కొచ్చాను సీరియల్ వలన అని చెప్తూ ఉంటాడనమాట. అయితే అప్పుడు గౌతమ్ ఏమంటాడంటే, "నువ్వు ఆదిత్య ఓం గారిని కూడా వాడు, వీడు, వీడు, వాడు అనేస్తున్నావు. వాడేం చెప్తే నాకేంటి అని అన్నావు" అంటే అప్పుడు మళ్ళీ ప్రేరణ వచ్చి సపోర్ట్ చేస్తుందనమాట. ఏమనంటే, అలా అనలేదు పృథ్వీ, అలా అనలేదు గౌతము. పృథ్వీ ఎలా ఏమన్నాడంటే, వాడు ఏం చెప్పినా సరే నేను పాటిస్తా అన్నట్టుగా మాట్లాడాడు. అంటే వాడు ఏం చెప్పినా వాడేం చెప్తే నాకేంటి అని తను అనలేదు. నువ్వు రెక్టిఫై చేసుకో అని చెప్పేసి పృథ్వీకి నామినేషన్స్‌లో చాలా అండగా నిలిచింది. ప్రేరణతో పాటుగా నిఖిల్ కూడా.